Welcome to A P T S. ఎన్నికల ఫలితాలు విడుదలైన అనంతరం తొలిసారిగా ఈరోజు చోడవరం విచ్చేసిన ఆయన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికలలో ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తానని శ్రీ కరణం ధర్మశ్రీ పేర్కొన్నారు. ఊపిరి ఉన్నత వరకు ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తానన్నారు. పదిహేను సంవత్సరాలుగా నియోజకవర్గ ప్రజలు తనను చాలా గొప్పగా ఆదరించారన్నారు. ఐదేళ్లు మాత్రమే అధికారంలో ఉన్నామని, అందులో రెండేళ్లు కరోనా పరిస్థితులు నెలకొన్నాయన్నారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో నియోజకవర్గంలో ప్రతి ఇంటిని సందర్శించానని, కరోనా పరిస్థితుల్లోనూ ప్రజలకు తోడుగా ఉన్నానన్నారు. తద్వారా చేయగలిగిన అభివృద్ధిని చేయడం జరిగిందన్నారు. ఐదేళ్లు ప్రజల మధ్యలోనే ఉన్నానన్నారు. ఈ ఎన్నికలలో నాకు ఓట్లు వేసి ఆదరించిన ఓటర్లకు, ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. హంగు ఆర్భాటాలకు ప్రధా ప్రాధాన్యత లేకుండా ప్రతి నిమిషము ఈ ప్రాంత అభివృద్ధి, ప్రజల శ్రేయస్సే లక్ష్యంగా పనిచేశానన్నారు.
మీ వెనుక ఉండి మీతో ఉండి నాకు వ్యాపారాలు వ్యవహారాలు అవి లేవు. అలాగే సొంత పార్టీ ఆఫీసులు ఈ జిల్లాలో ఎవరికున్నా లేకపోయినా మనకంటూ సొంత పార్టీ ఆఫీసు, సొంత ప్రింటర్స్, సొంత అన్ని, సొంత స్టాఫ్ అన్నీ మనకు ఉన్నాయి. డెఫినెట్గా ఎప్పుడు ఏ విధంగా అయితే మన అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని చెలాయించడం లేదు, అధికారం లేనప్పుడు కూడా అధికారం లేదని నిరాశపడలేదు. అప్పుడు ఇప్పుడు ఇంకా అధికారంలో లేనప్పుడు కానీ అధికారంలో ఉన్నప్పుడే ఇంకా గట్టిగా కష్టపడి తిరిగాం కూడాను. అయినప్పటికీ గతంలో ఎలా పనిచేసామో అదే రీతిలో కలిసికట్టుగా పనిచేద్దాం. మనం కూడా నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర, ప్రతిపక్ష పాత్ర పోషిద్దాం. మంచి చేస్తే స్వాగతిద్దాం. మంచి చేసినప్పుడు నిజంగా మంచి చేస్తున్నటువంటి ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి సంబంధించిన మంచి చేయాలని కోరుకుందాం. మంచి చేస్తే డెఫినెట్గా మనం వాళ్ళందరినీ కూడా అభినందిద్దాం. ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏదున్నా సరే నిలదీద్దాం. ఒక ఆరు మాసాలు మనం చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది మంచి జరిగిందా మంచి జరగలేదనేది. అందుకని ఇప్పుడు రకరకాలుగా ప్రలోభ పెట్టి రకరకాలుగా వాళ్ళు మనల్ని ప్రొవోక్ చేస్తూ రెచ్చగొట్టే కార్యక్రమాల ఉత్సాహంలో ఏమైనా చేసినా సరే సమయం దయచేసి పాటించండి.